ఇక ఖజానాకు కిక్కు, సర్కారు నడవాలంటే మద్యం తాగించాల్సిందే. 45 వేల కోట్ల ఆదాయం లక్ష్యంగా ప్రణాళిక, గత ఏడాది కంటే భారీగా పెరిగిన అమ్మకాలు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. 6 నెలల్లో ఆదాయం 23,000 కోట్లు. ఇక చూసుకోండి, పోయిన తాపాలు ఎట్లాంటి ఇట్లాంటి వార్త ఏదన్నా వస్తే అంటే దానికి డబల్, పోయిన తాప వచ్చిన దానికంటే డబల్ అడ్డగోలుగా బెల్ట్ షాపులు బంద్ చేద్దాం, అవి బంద్ చేద్దాం, ఇవి బంద్ చేద్దాం అని అన్నారు. నాటు సారా కేసులు పెరిగిపోయినాయి, ఘోరమైన నాటుసారా కేసులు పెరిగిపోయినాయి. మళ్ళా గుడుంబ విచ్చలవిడిగా, గుడుంబ అమ్మేటోళ్ళు విచ్చలవిడిగా బయటకు వస్తా ఉన్నారు. మళ్ళా గుడుంబ తయారీ కేంద్రాలు పెరిగిపోయినాయి అనేది ఒక వార్త మనకు తెలుస్తా ఉన్నది. ఇటు ప్రభుత్వ ఖజానా నింపుకునేందుకు రాష్ట్ర సర్కారు మద్యం మీద ఆధారపడ్డది అనేది అయితే ఇక్కడ వాస్తవం అని ఇక్కడ తెలుస్తా ఉన్నది. 6 నెలల్లో ఆదాయం 23,000 కోట్లు, 2,000 కోట్ల ఆదాయానికే కేసీఆర్ తాగుడు అలవాటు చేసిండు, కేసీఆర్ రాష్ట్రాన్ని తాగుబోతుల రాష్ట్రంగా చేసిండు, మద్యం నుంచి ఆదాయం పెంచుకోవడానికి అది చేస్తా ఉన్నాడు, ఇది వేస్తా ఉన్నాడు అని చెప్పేసి పెద్ద పెద్ద అక్షరాలతో హెడ్డింగ్లు పెట్టుకొని బ్రేకింగ్లు ఇచ్చుకున్న వాళ్ళు ఇవాళ ఏడవైనాయి, వాళ్ళ పెన్నులు ఏడవైనాయి, వాళ్ళ కలం ఏడవైంది, కలం కదులుతలేదా నిజం రాయడానికి, మైకు పెగులుతలేదా, నోరు పెకులుతలేదా ముచ్చట ఎప్పడానందుకు? మొత్తం ఎక్కడ చూసినా సర్వం లోపము, సర్వం లోపమే కనబడతా ఉన్నది ఏడ చూసినా. ఇక ఆదాయాన్ని పెంచుకునేందుకు తాగుబోతులను తయారు చేస్తా ఉన్నది. ఏం పెట్టుకురు మేనిఫెస్టోలో? మద్యం తగ్గిస్తాము, మద్యం పంపకం తగ్గిస్తాము, బెల్ట్ షాపులను రద్దు చేస్తామని చెప్పేసి రాజగోపాల్ రెడ్డి చిలక పలుకులు పలికిండి. ఇలా ఏడవేండో రాజగోపాల్ రెడ్డి కనబడతలేడు. పాపం హోంశాఖ వత్తదని అనుకున్నాడు, మరి అది ఆడికే బ్రేకులు పడ్డాయి. ఇక మరి ఏమైతుంది ఏం కథ చూడాలి.